ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. భాద్రపద మాసం మొదలైంది. ఈ భాద్రపద మాసంలో పాటించవలసిన నియమాలు, పూజా విధానం, అలాగే పరిహారాల గురించి మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ చేసి ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. శ్రావణ మాసం పూర్తయిన తర్వాత భాద్రపద మాసం మొదలవుతుంది. ఈ నెల ఆగస్టు 24వ తేదీ నుండి భాద్రపద మాసం ప్రారంభమై సెప్టెంబర్ 21 తేదీతో భాద్రపద మాసం ముగుస్తుంది. విష్ణుమూర్తి దుష్ట శిక్షణ చేయడానికి, శిష్ట రక్షణ చేయడానికి ఈ భాద్రపద మాసంలోనే దశావతారాల్లోని వరాహ అవతారం అలాగే వామన అవతారాన్ని ఎత్తాడని నమ్మకం. ఈ భాద్రపద మాసం నెల రోజులు విశేషంగా ఏ దేవతలను పూజించాలి, పాటించవలసిన నియమాల గురించి ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. ఈ భాద్రపద మాసంలోనే వినాయక చవితి వచ్చింది. అయితే ఈ నెల ఆగస్టు 27వ తేదీన బుధవారం నాడు వినాయక చవితి రావటం చాలా విశేషం. అందులోనూ బుధవారం రావటం ఇంకా పెద్ద విశేషం. ఈ భాద్రపద మాసంలోనే మహాలయ పక్షాలు ఏర్పడతాయి. సెప్టెంబర్ 8వ తేదీ నుండి సెప్టెంబర్ 21 వరకు మహాలయ పక్షాలు ఉన్నాయి. దేవతలను పూజించడానికి ఈ భాద్రపద మాసం చాలా విశిష్టమైనది. అయితే ఈ భాద్రపద మాసం నెల రోజులు ఎటువంటి శుభకార్యాలను నిర్వహించకూడదు. ఈ నెల రోజులు వివాహాలు చేయడం, గృహప్రవేశాలు చేయడం, కొత్త ఇల్లు ప్రారంభించడం, ఉపనయనం వంటి ముఖ్యమైన శుభకార్యాలను అసలు నిర్వహించకూడదు. అయితే విశేషంగా ఈ భాద్రపద మాసంలో విష్ణుమూర్తిని, శ్రీకృష్ణుణ్ణి, వినాయకుణ్ణి అలాగే పార్వతీ పరమేశ్వరులను పూజించాలి. ఈ నెలలో చేసే పూజలకు విశేషమైన పుణ్యఫలితం లభించి కోరిన కోరికలన్నీ సత్వరమే నెరవేరుతాయని నమ్మకం. అదేవిధంగా ఈ భాద్రపద మాసంలో నదీ స్నానాలు చేయడం వల్ల ఎంతో పుణ్య ఫలితం లభిస్తుంది. పుణ్యనదుల్లో స్నానం ఆచరిస్తే సకల పాపాలన్నీ తొలగిపోయి మోక్షం కలుగుతుందని నమ్మకం. అదేవిధంగా ఈ భాద్రపద మాసం నెల రోజులు చల్లటి నీటితో స్నానం చేసి విష్ణుమూర్తిని పూజించిన వారికి భోగభాగ్యాలు సిద్ధిస్తాయని ప్రగాఢ నమ్మకం. ఆర్థిక సమస్యలు, అప్పుల సమస్యలతో ఇబ్బంది పడేవారు ఈ భాద్రపద మాసంలో శ్రీకృష్ణుడి దేవాలయానికి వెళ్ళి శ్రీకృష్ణుడికి తులసిమాలను సమర్పిస్తే మీకు మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు వరిస్తాయి. అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలన్నీ వెంటనే తీరిపోయి శ్రీకృష్ణుడి ఆశీర్వాదం మీ కుటుంబంపై ఎల్లవేళలా ఉంటుంది. విశేషంగా ఈ భాద్రపద మాసం నెల రోజులు ప్రతి ఆదివారం తెల్లవారుజామునే నిద్రలేచి సూర్యుడికి ఆద్యం సమర్పిస్తే చాలా మంచిది. విష్ణుమూర్తిని పూజించే భక్తులు ఈ భాద్రపద మాసం నెల రోజులు మాంసాహారం అలాగే మద్యానికి దూరంగా ఉండాలి. అదేవిధంగా కొన్ని శాస్త్రాల ప్రకారం ఈ భాద్రపద మాసంలో ఉడికించిన ఆహార పదార్థాలు, పెరుగు మరియు బెల్లం తినడం మానుకోవాలి.
మరీ ముఖ్యంగా భాద్రపద మాసంలో వచ్చే ఆదివారాల్లో జుట్టు కత్తిరించుకోవడం, గోర్లు కత్తిరించడం అసలు చేయకూడదు. అదేవిధంగా ఈ భాద్రపద మాసం ఆదివారాల్లో ఉప్పు తినటం మానుకోవాలి. అలాగే వేరొకరు ఇచ్చిన బియ్యం లేదా కొబ్బరి నూనెను అసలు వాడకూడదు. ఈ భాద్రపద మాసం నెల రోజులు శివాలయాలకు వెళ్ళడం, విష్ణుమూర్తి దేవాలయాలను దర్శించడం చాలా మంచిది. మీ కుటుంబంలో తరచూ సమస్యలు ఏర్పడుతుంటే, అలాగే భార్యాభర్తల మధ్య కలహాలు ఉన్నవారు ఈ నెలలో విష్ణుమూర్తి దేవాలయానికి వెళ్ళి విష్ణుమూర్తి దేవాలయంలోని దీపాలు వెలిగించాలి. అలాగే విష్ణుమూర్తికి తులసి మాలను సమర్పించి ఇలా చేయటం వల్ల మీ కుటుంబ కష్టాలన్నీ వెంటనే తీరిపోయి మీ ఇంటిపై దేవతల ఆశీర్వాదం సంపూర్ణంగా ఉంటుంది. ఇక ఈ నెలలో తప్పనిసరిగా తులసి మొక్కను పూజించాలి. ఇంట్లో తులసి మొక్క ఉన్నవారు ఒక చిన్న శివలింగాన్ని మీ తులసి కోటలో పెట్టి శివలింగాన్ని పూజిస్తే కోరిన కోరికలను తక్షణమే నెరవేరి లక్ష్మీదేవి ఆశీర్వాదంతో పాటుగా శివయ్య అనుగ్రహం వెంటనే లభిస్తుంది. తులసి కోటలో దీపాలు వెలిగించండి. ఈ తులసి కోటను ప్రదక్షిణాలు చేయటం ద్వారా మీ కుటుంబానికి ఐశ్వర్య ప్రాప్తి సిద్ధిస్తుంది. విశేషంగా ఈ నెలలో వచ్చే ప్రతి గురువారం నాడు తులసి కోటలో నెయ్యి దీపం వెలిగించి తులసి మొక్కను కొన్ని పచ్చిపాలు అలాగే నీటిని సమర్పించి తులసి చుట్టూ 5 ప్రదక్షిణాలు చేస్తే లక్ష్మీ కటాక్షం వెంటనే సిద్ధిస్తుంది. అదేవిధంగా ఈ భాద్రపద మాసంలో వచ్చే ప్రతి శుక్రవారం నాడు తప్పనిసరిగా లక్ష్మీదేవిని పూజించాలి. లక్ష్మీదేవి చిత్రపటం ముందు ఒక ఎర్రటి వస్త్రాన్ని పరిచి ఆ వస్త్రం పైన కొన్ని తామర గింజలను వేసి లక్ష్మీదేవికి పూజ చేయండి. పూజ పూర్తయిన తర్వాత ఈ తామర గింజలను మూటగట్టి మీ బీరువాలో పెట్టుకోండి. ఇలా ఎవరైతే చేస్తారో అలాంటి ఇళ్లలోకి పుష్కలంగా డబ్బు రావడం ప్రారంభమవుతుంది. మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిరనివాసం ఉంటుంది. అదేవిధంగా విష్ణుమూర్తి రూపమైన తాబేలును పూజిస్తే మీ జీవితంలో గొప్ప స్థాయికి ఎదుగుతారు. కాబట్టి ఒక చిన్న తాబేలు విగ్రహాన్ని తెచ్చుకొని మీ పూజ గదిలో ఉత్తర ముఖంగా తాబేలును ప్రతిష్ఠించి ఆ తాబేలును పూజిస్తే ఆర్థిక పరమైన సమస్యలను తొలగిపోతాయి. పూజ గదిలో తాబేలు విగ్రహం ఉంటే త్వరగా శ్రీమంతులవుతారని నమ్మకం. ఇక ఈ నెలలో చేసే గో పూజలకు రెట్టింపు పుణ్యఫలం లభిస్తుంది. మన హిందూ ధర్మశాస్త్రాల ప్రకారం ఆవులో 33 కోట్ల మంది దేవతలు నివసిస్తారు. కాబట్టి గోమాతకు ఆహారాన్ని తినిపించడం, గోవుకు ప్రదక్షిణాలు చేయడం, గోమాతకు పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టడం, ఈ విధంగా గోవును పూజిస్తే సకల ఐశ్వర్యాలు ప్రాప్తిస్తాయని, ముక్కోటి దేవతలు సంతోషిస్తారని వేద పండితులు సూచిస్తున్నారు. విశేషంగా ఈ భాద్రపద మాసం నెల రోజులు ప్రతి ఆదివారం తెల్లవారుజామునే నిద్రలేచి సూర్యుడికి ఆర్జం సమర్పిస్తే వ్యాపారాలు చేసేవారికి అధిక లాభాలు ప్రాప్తిస్తాయి. అలాగే ఉద్యోగాలు చేసేవారికి ప్రమోషన్లు కలుగుతాయి. అదేవిధంగా ఈ భాద్రపద మాసంలో ఏదైనా ఒక సోమవారం నాడు వివాహం కాని ఆడపిల్లలు శివ పార్వతులను పూజించి 16 కుడుములను నైవేద్యంగా సమర్పిస్తే ఆడపిల్లలకు మంచి భర్త లభిస్తాడని నమ్మకం.
అలాగే ముత్తైదులు పాటించడం వల్ల మీ సౌభాగ్యం వర్ధిల్లుతుందని నమ్మకం. ఈ నెలలో వినాయకుడిని పూజిస్తే చాలా మంచిది. ప్రతిరోజు ఉదయం స్నానం చేసి వినాయకుడికి ఎర్రటి పుష్పం సమర్పించి ఓం ఘం గణపతియే నమః అనే మంత్రాన్ని 21 సార్లు జపిస్తే ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోయి మీ కుటుంబానికి ఆయురారోగ్యాలు, సిరి సంపదలు కలుగుతాయి. ఎక్కడైతే శుభ్రత ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి తాండవిస్తుంది. కాబట్టి మీ ఇంటిని శుభ్రంగా ఉంచుకోండి. అదేవిధంగా ప్రతిరోజు సాయంత్రం సమయంలో మీ ఇల్లంతా సాంబ్రాణి పొగను వేసుకోండి. మీ ఇంట్లోకి ఎలాంటి చెడు శక్తులు ప్రవేశించకుండా మీ ఇల్లంతా పాజిటివ్ ఎనర్జీతో నిండిపోతుంది. అదేవిధంగా మీ ఇంటి ప్రధాన ద్వారం పైన స్వస్తిక్ గుర్తు వేసి పసుపు కుంకుమతో అలంకరిస్తే ధనలక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. ఇక సెప్టెంబర్ 8వ తేదీ నుండి 21 వరకు మాలయ పక్షాలు ఏర్పడుతున్నాయి. ఈ మాలయ పక్షాలలో పితృదేవతలను తప్పనిసరిగా పూజించాలి. ఈ మాలయ పక్షంలో పితృదేవతలకు తర్పణాలు వదలటం, పిండ ప్రదానాలు చేయడం, శ్రద్ధా విధులను నిర్వహించాలని పండితులు సూచిస్తున్నారు. ఇక ఈ నెలలో చేసే దాన ధర్మాలకు దేవతల ఆశీర్వాదం సంపూర్ణంగా కలుగుతుంది. పేదలకు ఈ ఆహారాన్ని దానం చేయడం లేదా వస్త్రాలను దానం చేస్తే కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుంది. ఈ విధంగా ఈ భాద్రపద మాసం నెల రోజులు చిన్న చిన్న నియమాలు పాటిస్తే ఈ సంవత్సరం అంతా మీకు మంచిగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.